అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జమలాపురం గ్రామానికి చెందిన ఖమ్మం కేఎన్ఆర్ గార్డెన్స్ అధినేత జమలాపురం కీర్తిని స్వామివారి ప్రతిష్టను రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకునే విధంగా అత్యంత భారీ వ్యయంతో శ్రీ వకులామాత స్టేడియం నిర్మించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అందించిన తుల్లూరు నిర్మల కుమారి గారిని, గ్రామ మాజీ సర్పంచ్ మూల్పూరి స్వప్న గారిని శ్రీ వెంకటేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం శ్రీ వెంకటేశ్వర సేవా సమితి అన్నదాన సత్రం వద్ద ఘనంగా సన్మానించారు. నిర్మలా కుమారి దంపతుల ఆధ్వర్యంలో గ్రామంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని సేవా సమితి సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు కె లక్ష్మి, వెంకటరమణ, సరోజిని, సీత, కమల, మల్లిక, కీర్తన, సుధా, కృష్ణవేణి, వెంకటరమణ, పాపలక్ష్మి, నాగమల్లేశ్వరి, శ్రీలక్ష్మి, అన్నదాన సేవా సమితి సభ్యులు ఎల్వి నారాయణ రెడ్డి, బొబ్బ కిరణ్, లీలాకృష్ణ, చొప్పవరపు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నిన్న జమలాపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో.